Friends, welcome back to our channel. ఇంకా అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఇదైతే సాటర్డే evening vlog అనమాట. మీకు డైలీ వ్లాగ్ పెడదాం అనుకుంటున్నాను కానీ వీలవ్వట్లేదు ఫ్రెండ్స్. ఇంకా ఏదో నాకు కుదిరినప్పుడల్లా కొంచెం కొన్ని క్లిప్లు అయితే తీసాను అనమాట. ఇంకా అదైతే వ్లాగ్ సాటర్డే evening vloge అయితే స్టార్ట్ చేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈవినింగ్ టైం అనమాట. మొత్తం అంతా ఆకాశం చూడండి ఎలా రెడ్గా ఉందో. మా ఇంటికి ఎదురుగా అయితే ఇలా ఉంటుంది అనమాట లొకేషను. ఇంకా నాకైతే బయటకు వచ్చి ఇలా చూసుకుంటూ ఉంటాను అనమాట, అంతే. ఇంకా ఎదురిల్లు పొరుగిల్లు ఏవి ఉండవు పక్కన. ఇంకా అదే బెస్ట్ ఫ్రెండ్స్ ఈ కాలం అయితే. మనం పొరుగు వాళ్ళతో మాట్లాడితే నాలుగు మాటలు వస్తాయి తప్ప ఏమీ ఉండదు. ఇంకా చూడండి, ఇడ్లీకి పప్పు అయితే నానబెట్టాను, మిక్సీ పట్టాలి. ఇప్పుడు నా పనులు ఏమేమో చూపిస్తాను చూడండి. ఇంకా తర్వాత అంట్లు తోమడం అయిపోయింది, అవి కూడా అన్నీ సర్ది పెట్టాను. ఇప్పుడైతే మిక్సీ పట్టేస్తాను. ఇంకా పిండి మిక్సీ పట్టిన తర్వాత ఇంకొక పక్కేమో రవ్వ కూడా కడిగి మిక్సీ పట్టి కలుపుతున్నాను అనమాట ఇడ్లీ పిండి అయితే. ఇంకా సండే కదా ఫ్రెండ్స్, ఇంకా మా వారు కూడా ఇంటి దగ్గర ఉంటారనమాట. ఇంకా ఏంటంటే మేము రోజు ఇష్టం వచ్చిన టిఫిన్లు చేసుకొని తింటుంటాం. ఇంకా ఆయనేమో ఉన్న రోజున ఏదో ఒకటి స్పెషల్ చేయాలని నేను అనుకుంటుంటాను అనమాట ఎప్పుడు. చూడండి, ఇంకా మా పిల్లలైతే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చారనమాట ఇంట్లోకి. పిల్లలందరూ చూడండి ఆడుకుంటున్నారు బాగా, అందరూ హాయ్ చెప్తున్నారు మీకైతే. చూడండి, ఇడ్లీ పిండి కలపడం అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా మూత అయితే పెట్టేశాను. తర్వాత జ్యూస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఏబీసీ జ్యూస్ కాస్త బీసీ జ్యూస్ అయిపోయింది అనమాట. ఎందుకంటే యాపిల్స్ లేవు, ఓన్లీ బీట్రూట్ క్యారెట్తోనే చేస్తున్నాను అనమాట. ఇంకా జ్యూస్ ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే కొద్దిగా బెల్లం వేసి వడగడుతున్నాను అనమాట. ఫ్రెండ్స్, ఈ జ్యూస్ అయితే తాగండి, లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా తాగండి, హెల్త్కి చాలా మంచిది. ఒక 2 మంత్స్ తాగి చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది ఖచ్చితంగా. ఇంకా మేమైతే డైలీ తాగుతూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా మాకైతే ఇది జ్యూస్ అయితే బాగా హెల్తీగా అనిపిస్తుంది అనమాట, అందుకు డైలీ తాగుతున్నాము. ఇంకా యాపిల్స్ లేకపోయినా కానీ బీట్రూట్ క్యారెట్తో అయినా జ్యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇవి మనకు పెద్ద ఖర్చు కూడా ఏం కాదు. క్యారెట్స్ ఒక హాఫ్ కేజీ, బీట్రూట్ ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నాం అనుకో సరిపోద్ది అనమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, జ్యూస్ అయితే ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇంకా ఈరోజైతే డిన్నర్కి జొన్న రొట్టెలు చేయాలి. అలాగే మునగాకుతో ఫ్రై చేస్తున్నాను అనమాట. చూడండి, ఫ్రెష్గా ఉంది మునగాకు అయితే. ఈ మునగాకు మా ఇంటి ఓనర్ ఇచ్చిందనమాట, వాళ్ళ ప్లేస్లో కాసిందని తీసుకొచ్చింది. ఇంకా నేను ఒకరోజు పప్పు చేశాను, అలాగే ఈరోజు అయితే ఫ్రై లాగా చేస్తున్నాను అనమాట. పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా అలాగే ఇందులో ఉన్న పుల్లలన్నీ తీసేసి బాగా ఒలిచి పెట్టుకున్నాను అనమాట. ఉల్లిపాయ టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ప్యాన్లో ఆయిల్ వేసి శనగపప్పు ఇంకా పోపు దినుసులు వేసి ఇంకా కరివేపాకు అయితే లేదు ఫ్రెండ్స్, బొత్తిగా అయిపోయింది అనమాట. ఇంకా మార్నింగ్ వస్తే ఒకవేళ తీసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఉల్లిపాయ వేస్తున్నాను. ఉల్లిపాయ వేసిన తర్వాత అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. మనకు మునగాకు హెల్త్కి చాలా మంచిది కదా ఫ్రెండ్స్. మేమైతే ఇంతకుముందు ఎప్పుడు తినలేదు, ఇంకా ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట. మునగాకు పొడి చేశాను, అలాగే మునగాకు పప్పు చేశాను. ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను. ఇంకా పెసరపప్పు వేస్తున్నాను. ఉల్లిపాయ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా పెసరపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత మునగాకును వాటర్లో కడిగి మునగాకు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా మునగాకు కానీ ఆకుకూరలు ఏవైనా కానీ మనకి హెల్త్కి చాలా మంచిది కదా. వీక్లీ 2 టైమ్స్ అయినా పప్పులో కానీ ఇలా ఫ్రైలా కానీ చేసుకొని తింటే మంచిదన్నమాట. చూడండి, ఇంకా వేసిన తర్వాత మునగాకు యాడ్ చేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా నూనెలో మగ్గించుకున్న తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా సాల్ట్ యాడ్ చేసి అలాగే పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత బాగా మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. ఇంకా నేనైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇంట్లో అయితే ఏదో ఒక పని చేసుకుంటాను కానీ ఇంకా వేరే వాళ్ళతో మాట్లాడిందే లేదు. నా పనే నాకు సరిపోద్ది అనమాట. ఇదే బెస్ట్ ఫ్రెండ్స్. మనమైతే ఇంకా ఎవరితోనైనా మాట్లాడామనుకోండి, వాళ్ళేం చెప్పారు వీళ్ళేం చెప్పారు ఇదే ఉంటుంది అనమాట తలనొప్పి. మనకు మనసు చెడిపోతుంది, మైండ్ కూడా చెడిపోద్ది అనమాట. కాబట్టి ప్రశాంతంగా మన ఇంట్లో మనం ఉంటూ మన పని మనం చూసుకుంటే బెస్ట్ అనమాట. నేనైతే అలానే అనుకుంటాను ఎప్పుడు. ఇంకా మూత అయితే పెట్టేశాను. ఇంకా ఇప్పుడు బాగా మగ్గింది కదా, ఇంకా టమాటా అయితే యాడ్ చేయాలన్నమాట. ఇంకా ఇలాంటి ఆకుకూరలు తినండి ఫ్రెండ్, చాలా మంచిదన్నమాట. మనము రోటీలోకి కానీ అలాగే చపాతీలోకి కానీ ఇంకా రైస్లోకి అయితే తినలేములే, కాబట్టి చపాతీలోకి రొట్టెలోకి తింటే బాగుంటుంది అనమాట. ఇంకా టమాటాలు యాడ్ చేసి మూత అయితే పెట్టేశాను. ఇంకా బాగా మగ్గించిన తర్వాత లాస్ట్లో అయితే కారం యాడ్ చేయాలి. ఇంకా కర్రీ చేయడం అయిపోయిన తర్వాత రొట్టె చేద్దామనేసి ముందు కర్రీ చేస్తున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే కారం యాడ్ చేశాను, బాగా మగ్గిపోయింది. ఇంకా ధనియాల పొడి, కారం ధనియాల పొడి ఓన్లీ ఏమీ వేయలేదు. ఇంకా కొబ్బరి అలాంటివి ఏమి వేయను, ఓన్లీ ధనియాల పొడి కారమే వేసాను అనమాట. ఇంకా కలిపేసాను మొత్తం. చూడండి రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేస్తాను. ఇంకా రొట్టె దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట, రొట్టెలు చేయడం. ఇంకా స్టవ్ అయితే కింద పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా మాకైతే గ్యాస్ అరుగు మీద కొంచెమే ప్లేస్ ఉంటుంది కదా, ఇంకా చపాతీలు రొట్టెలు అవి చేసినప్పుడు నేనైతే స్టవ్ కింద పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే జొన్న పిండి అయితే తడుపుకుంటున్నాను. ఇంకా ఇది మొన్న అమ్మ వచ్చినప్పుడు అమ్మనే వెళ్ళి పిండి అయితే ఆడించుకొచ్చిందనమాట. చూడండి ఫ్రెండ్స్, మనము కొత్తగా అంటే వెంటనే ఆడించిన పిండి అయితే వేడి అవసరం లేదు. ఇంకా పిండి కూడా బాగా మెత్తగా ఇలా రఫ్ చేసుకుంటూ పిసికామనుకోండి, బాగా రొట్టెలు కూడా బాగా వస్తాయన్నమాట. సైడ్లకు పర్రెలాగా వస్తాయి కదా, అలా రాకుండా వస్తాయన్నమాట. ఇంకా రొట్టెలు అయితే చేస్తున్నాను.
ఇంకా మా పిల్లలకైతే కొంచెం రైస్ ఉంది మధ్యాహ్నంది. ఇంకా వాళ్ళు రొట్టె కొంచెం తిని రైస్ తింటారనమాట. ఓన్లీ రొట్టెనే తినకపోయినా ఆ రైస్ ఈ ఒక రొట్టె తింటే సరిపోతుంది పిల్లలిద్దరికీ. అందుకనే మేమైతే రొట్టె చేసుకుంటున్నాం అనమాట. ఇంకా చాలా మటుకు మధ్యాహ్నం చేసినవి ఉంటాయి వంటలు అయితే. ఇంకా నైట్ ఏదో కొద్దిగా రైస్ తక్కువ అయితే రైస్ వండుతాను, లేకపోతే రొట్టె చేస్తాను అనమాట. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా రొట్టెలు చేయడం అయిపోయింది. ఇంక ఇప్పుడైతే లాస్ట్లో కొంచెం పిండి మిగిలింటే ఒక చిన్న రొట్టె చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఇలా పెన్నం మీద కాల్చుకుంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. ఇంకా కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా బాగుంటుంది టేస్ట్ అయితే. మేము చిన్నప్పుడు అమ్మ అయితే కట్టెల పొయ్యి మీద ఇలా కాల్చిచ్చేదనమాట లాస్ట్లో. మేము అలా ఆడుకుంటూ తినేవాళ్ళం. ఇంకా రొట్టెలు చేయడం అయిపోయింది కదా. ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద అంతా పిండి పడింది అనేసి క్లీన్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా కొంచెం పని ఈజీగా అవుతుంది అనేసి ఇంకా ఇప్పుడే క్లీన్ చేసి పెడుతున్నాను అనమాట. చూడండి, క్లీన్ చేసేసాను, కొద్దిగా వాటర్ వేసి తుడిచిపెట్టాను అనమాట. ఇంకా తర్వాత పిల్లలకైతే తినిపిస్తున్నాను. ఇంకా మా వారైతే ఇంకా మేమిద్దరం అయితే ఇంకా మా వారు వచ్చిన తర్వాత తినేస్తామన్నమాట. అందుకనే పిల్లలకైతే తినిపించేస్తాను ఫస్టే. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలైతే తినేస్తూ ఉన్నారు. ఇంకా రొట్టె వద్దంటున్నారు, నేనే కొద్దిగా తినండి అమ్మా అనేసి తినిపిస్తున్నాను అనమాట. ఇదే వ్లాగ్ అయితే నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి friends. Okay friends, bye bye.